హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూస్తున్నాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేందుకు ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీస్ రీయూజ్ చేయడాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం శారీని కట్ చేయకుండా ఒక 2 శారీస్ తీసుకునేసి పక్కన పెట్టుకోవాలి. నేను ఈ డిజైనర్ కుషన్ చేసేదానికి షిఫాన్ క్లాత్ తీసుకున్నానండి. షిఫాన్ క్లాత్ అయితేనే మనకు చాలా అందంగా మనకు కుషన్ అనేది వస్తుంది. ఇలాగ షిఫాన్ క్లాత్ తీసుకునేసి క్లాత్ను రివర్స్ చేసుకునేసి నీట్గా నేల మీద వన్ లేయర్గా పరుచుకునేసి వెడల్పు అనేది మనము 21 టేప్తో మనం మెజర్ చేసుకోవాలండి. ఇలాగ మార్క్ చేసుకునేసి పొడవు 57 పెట్టుకోవాలి. 21కి మార్క్ చేసుకున్నాం కదండి. అక్కడ కుట్టేదానికి మనము 1 ఇంచి అనేది మార్క్ చేసుకునేసి స్కేల్తో స్ట్రైట్గా గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత పై భాగంలో కింది భాగంలో కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకునేసి నేను పొడవు చూపిస్తున్నాను చూడండి. 57 పొడవు ఉండాలి. 57 ఇంచీలు పొడవు ఉంటే మనకు చాలా బాగా వస్తుంది. ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ను నేను కట్ చేసేసాను. అలా కట్ చేసుకున్న తర్వాత దీనిపైన అంటే మనము ఈ క్లాత్ పైన మనము మొత్తం వెడల్పు అనేది 21 తీసుకున్నాం కదండి. మనము ఈ 21 తీసుకున్న దాంట్లో 5 ఇంచీలు 5 ఇంచీలు ఇటు సైడు అటు సైడు మనము మార్క్ చేసుకోవాలి. ఈ ఇటు సైడు అటు సైడు 5 ఇంచీలు మార్క్ చేసుకునేసి మధ్యలో మనకు 11 ఇంచీలు వస్తుందండి. ఆ 11 ఇంచీలు మనము మార్క్ చేసుకోవాలి. దాన్ని కూడా మీకు ఒక పేపర్ మీద గ్రాఫ్ లాగా చూపిస్తున్నాను చూడండి. మనము క్లాత్ అనేది పొడవు 57, వెడల్పు 21 తీసుకోవాలి. తర్వాత ఇటు సైడు అటు సైడు 5 5 ఇంచీలు వదులుకునేసి మధ్యలో 11 ఇంచీలకు నేను చూపించే గ్రాఫ్ పేపర్ పైన ఉండే మార్క్స్ అనేది అంటే లైన్స్ అనేది మనము గీసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మనము గీసే లైన్స్ అనేది 11 గళ్ళు అనేది ఉండాలి. 11 గళ్ళను మనము ఏ విధంగా గీసుకుంటున్నామో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఒక గల్లు వదిలేసి మరొకటి క్రాస్గా, మరొకటి వదిలేసి మరొకటి క్రాస్గా, తర్వాత 1 2 3 అనేసి వదులుకునేసి తర్వాత మళ్ళీ క్రాస్గా లైన్ వేసుకొనేసి మళ్ళీ ఒక గల్లు వదిలేసి మరొకటి క్రాస్గా గీసి తర్వాత లాస్ట్లో మనం వదులుకోవాలి. నేను చూపించిన గ్రాఫ్ ప్రకారమే నేను ఇక్కడ క్లాత్లో గీస్తున్నాను.
క్లాత్ అనేది మనము వెడల్పు 21, పొడవు అనేది 57 పెట్టుకున్నాం కదండి. కట్ చేసుకున్న తర్వాత క్లాత్కు కింది వైపున ఒక ఇంచి వదులుకున్నాను. వదులుకునేసి దాన్ని లైన్ వేసాను. కింది వైపున పై వైపున లైన్ వేసుకున్నాను, ఎందుకంటే కుట్టేదానికి. తర్వాత క్లాత్కు ఇటు సైడు అటు సైడ్ అంటే రైట్ సైడు లెఫ్ట్ సైడు 5-5 ఇంచులు వదులుకునేసి మధ్యలో మనకు 11 ఇంచీలు వస్తుంది. 21లో మనకు 5 5 పోతే అంటే 10 పోతే 11 వస్తుంది. ఈ 11 అనే దానికి మనము స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా 11 ఇంచీలకు మనం టేప్ అనేది పెట్టుకునేసి మధ్యలో మార్క్ అంటే ఒక్కొక్క ఇంచికి మార్క్ చేసుకుంటే మనకు 11 గల్లు వస్తాయండి. ఈ విధంగా మనము స్ట్రైట్గా మనము 11 గల్లు అనేది లైన్గా గీసుకోవాలి. 11 లైన్లు అనేది 11 లైన్లు స్ట్రైట్గా మనము మధ్యలో గీసుకోవాలండి. అంటే ఇటు సైడ్ 5 ఇంచీలు అటు సైడ్ 5 ఇంచీలు వదులుకున్నాము. మధ్యలో 11 ఇంచీలకు ఒక్కొక్క ఇంచి అనేది మార్క్ చేసుకుంటూ మనం 11 లైన్లు అనేది గీసుకుంటే మనకు అక్కడ 11 గల్లు అనేది వస్తుంది. మీకు నిదానంగానే చూపిస్తున్నాను, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం గీసేదానికి మాత్రమే అండి టైం అనేది పట్టేది, కానీ రెండే రెండు నిమిషంలో ఈ డిజైనర్ కుషన్ అనేది చేసుకోవచ్చు. ఇలాగా మనము స్ట్రైట్గా లైన్ అనేది గీసాం కదండి, దానికి టేప్ అనేది మధ్యలో గీసిన దానికి టేప్ అనేది పెట్టుకున్నామంటే స్ట్రైట్గా ఈ విధంగా 11 అనేది వస్తుంది. ఆ 11కు నేను చూపిస్తున్నాను చూడండి, వీడియోలో చూపించిన విధంగా మార్క్ చేసుకునేసి మనము లాంగ్ స్కేల్ కానీ చిన్న స్కేల్తో కానీ మనం ఈ విధంగా గీసుకోవాలి. మనము కుట్టేది కూడా మనము ఈజీగా కుట్టుకోవచ్చు. నేను రెండు పద్ధతులు చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఓల్డ్ శారీస్ అనేది ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి. అదేవిధంగా బరువుగా ఉండే శారీస్ను కూడా మనం కట్టకుండా బీరువాలో కానీ కబోర్డ్స్లో కానీ పెడుతూ ఉంటాము. వాటినైనా కూడా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలాగ డిజైనర్ కుషన్స్ మనము సోఫాలకు అయితే చాలా సూపర్గా ఉంటాయి. మనం డబ్బు పెట్టి కొనే అవసరమే లేదు, మనం ఇంట్లోనే ఓల్డ్ శారీస్తో చేసుకోవచ్చు. స్ట్రైట్గా లైన్స్ అనేది మనం 11 గీసిన తర్వాత 11 ఇంచీలకు గీసిన తర్వాత అడ్డం కూడా మనము ఒక్కొక్క ఇంచి అనేది మార్క్ చేసుకునేసి అడ్డం కూడా మనము ఒక ఇంచి అనేది స్ట్రైట్గా లైన్ వేసేసుకోవాలండి. అప్పుడు మనకు నేరుగా లైన్ వేసుకున్నాము, అడ్డం కూడా లైన్ వేసినప్పుడు మనకు 11 బాక్సులు వస్తాయండి. మనకు చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనము ఇలాగా 11 బాక్సులు అంటే ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా అడ్డం లైన్ కూడా వేసుకునే మనకు 11 బాక్సులు వస్తాయి. ఇలాగా మనం క్లాత్ మొత్తం కూడా 57 ఇంచీలకు అంతా కూడా గీసేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలాగా గీసేసుకున్న తర్వాత మనము గ్రాఫ్ అనేది వేసుకున్నాం కదండి, పేపర్ పైన మీకు అర్థమయ్యేదానికి నేను గీశాను. దాని ప్రకారమే మనము ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అలాగ మార్క్ చేసుకుంటే మనము చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. ఒక గల్లు వదిలేసి మరొకటి క్రాస్గా, ఒక గల్లు వదిలేసి మరొకటి క్రాస్గా, మరొకటి వదిలి అంటే మూడుగా వదిలి మరొకటి క్రాస్గా అలాగా మనము వేసుకోవాలండి. వేసిన తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, క్లాత్ను మనము పొడవుగా ఉండే 57 ఇంచులను మధ్యకు మడుచుకోవాలి. మధ్యకు మడుచుకున్న తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆ మధ్యలో అంటే మనము 1 ఇంచి గ్యాప్ వదులుకున్నాం కదండి కుట్టేదానికి, అక్కడ కుట్టేయాలి. మనము యాంకర్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మిషన్ ఉన్నా కూడా మనం మిషన్తో అయినా కూడా కుట్టేసుకునేసి ఒక 2 సార్లు ముడి అనేది వేసేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మనము కుట్టిండేది మధ్యలోకి వస్తుంది. ఈ విధంగా మనము ఎక్స్ట్రాగా ఉండేది కట్ చేయొచ్చు, లేదంటే దాన్ని అలాగనే పెట్టేసుకునేసి మనము ఈ క్లాత్ పైన గీసుకున్నాం చూడండి, దాన్ని కుట్టుకోవచ్చు. చాలా ఈజీగా కుట్టచ్చు. చూడండి చూపిస్తున్నాను. యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి మనము ఈ విధంగా మనము స్ట్రైట్గా కాకుండా క్రాస్గా లైన్ వేసాం కదండి, అక్కడ నీడిల్ను కింది నుండి పైకి అనేది కొద్దిగా క్లాత్ను నీడిల్కు తీసుకునేసి క్రాస్గా లైన్కు మనము నేరుగా మళ్ళా నీడిల్ను కింది నుండి పైకి అనేది కొద్దిగా క్లాత్ని తీసుకునేసి దాన్ని లాగినామంటే ఈ విధంగా వస్తుంది. దాన్ని మనం ఒక చేత్తో పట్టుకునేసి ఒక 2 సార్లు ముడి అనేది వేసేసుకున్నామంటే మనకు ఈ విధంగా వస్తుందండి. నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అదేవిధంగా అన్నీ కూడా మనము కుట్టేసుకోవాలి. ఇది ఒక మెథడ్ అండి, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. ఇట్లాగైతే కుట్టేదానికి రాని వాళ్ళు కూడా ఈజీగా కుట్టుకోవచ్చు. మనము క్లాత్ నుండి అంటే నీడిల్కు కొద్దిగా క్లాత్ అనేది తీసుకునేసి నీడిల్ను పైకి తీసుకుంటే దారం వస్తుంది. క్రాస్గా లైన్ అనేది మనం లైన్ గీసుకున్నాం కదా, క్రాస్గానే మళ్ళా నీడిల్ను కింద నుండి పైకి తీసుకునేసి అంటే కొద్దిగా క్లాత్ అనేది తీసుకునేసి దగ్గరికి థ్రెడ్ అనేది లాగినామంటే కుచ్చులాగా వస్తుంది. దాన్ని ఒక 2 సార్లు మనము ముడి అనేది వేసేసుకున్నామంటే చేత్తో పట్టుకునేసి అక్కడ మనకు కుచ్చులాగా వస్తుంది. అదేవిధంగా మనం గీసుకున్న లైన్స్ అన్నీ కూడా అదే విధంగా కుట్టుకోవాలి. ఇది ఒక మెథడ్ అండి, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. మనము ఇక్కడ కుట్టేది మాత్రమే అండి, ఇది మామూలుగా అయితే ఆన్లైన్లో అమ్ముతారు ఇలాంటి కుషన్స్, కానీ మనం ఇంట్లోనే ఓల్డ్ శారీస్తో కానీ బరువుగా ఉండే శారీస్తో కానీ ఈ విధంగా మనము చేసుకోవచ్చు. సోఫాలకైతే ఒకటి లేదా రెండైనా కూడా చాలా సూపర్గా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా నేను ఒక మెథడ్ చూపించాను. ఇది రెండవ మెథడు. అంటే మనము ఒక్కొక్కటి కుట్టినాక కట్ చేసే అవసరం లేకుండా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా మనము ముడి అనేది వేసేసిన తర్వాత మరొక దాని దగ్గరికి మనము నీడిల్ను ఈ విధంగా తీసుకునేసి థ్రెడ్ అనేది కట్ చేయకుండా తీసుకునేసి అక్కడ ముడి అనేది వేసేసిన తర్వాతనే నీడిల్ను కొద్దిగా క్లాత్ అనేది తీసుకునేసి, అంటే నీడిల్కు కొద్దిగా క్లాత్ తీసుకునేసి పైకి నీడిల్ని తీసి అంటే క్రాస్గా నీడిల్ను మళ్ళా మనము కింద నుండి పైకి తీసి థ్రెడ్ అనేది పైకి తీసి లాగినామంటే కుచ్చులాగా వస్తుంది. ఇక్కడ ఒక 2 సార్లు మనము ముడి అనేది వేసేసి కత్తెరతో కట్ చేయకుండా అలాగనే కంటిన్యూగా కూడా కుట్టచ్చండి. మీకు ఏ మెథడ్ ఈజీ అనిపిస్తే అలా చేయండి. కుట్టిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాగ వస్తుంది. తర్వాత క్లాత్ను మనం రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకుంటే డిజైన్ చూడండి చాలా సూపర్గా ఉంది. మనము కలర్స్ షిఫాన్ క్లాత్తో చేసినా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా డిజైన్ అంతా వచ్చిన తర్వాత మళ్ళీ మనము క్లాత్ను రివర్స్ చేసుకునేసి మనకు రెండు వైపులా గ్యాప్ ఉంది కదండి, కాబట్టి మనము యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకుంటూ మనము క్లాత్ అనేది అంటే మనము థ్రెడ్ ఫస్ట్ కొద్దిగా వదులుకునేసి రన్నింగ్ స్టిచ్ దూరం దూరంగా కుట్టుకుంటూ థ్రెడ్ అనేది మొదట వదులుకునే దానికి తర్వాత చివరిలో ఉండే నీడిల్కు ఉండే థ్రెడ్ను మనము దగ్గరికి లాగితే కుచ్చులాగా వస్తుంది. ముడి అనేది మనము ఎక్కువ టైట్గా వేయకుండా మీడియంగా వేసుకోవాలి. వేసుకునేసి క్లాత్ను మనం రివర్స్ చేసుకుంటే కుషన్ కవర్ అనేది రెడీ అండి. మనం శారీస్ను పెట్టేసుకోవాలి. శారీస్ కట్ చేసే అవసరం లేదు. శారీస్ పెట్టేసిన తర్వాత అంటే కుషన్ కవర్ను రివర్స్ చేసుకునేసి శారీస్ను పెట్టేసి తర్వాత మనకు మరొకటి గ్యాప్ ఉంది కదండి, శారీస్ పెట్టేసిన తర్వాత దానిపైన ఒక హాఫ్ ఇంచుకు మాత్రమే నీడిల్కు థ్రెడ్ అనేది తీసుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది స్టార్టింగ్లో కొద్దిగా వదులుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మనము దూరం దూరంగానే కుట్టుకుంటూ రెండు థ్రెడ్లను మనం దగ్గరకు లాగినామంటే ఈ విధంగా ఫ్లవర్ షేప్ అనేది వస్తుందండి. ఇలాగ దగ్గరకు లాగేసి మనము ఒక 2 సార్లు కానీ 3 సార్లు కానీ టైట్గా మనం ముడి అనేది వేసేస్తే మనకు డిజైనర్ కుషన్ అనేది రెడీ అయిపోతుంది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మనము డబ్బు పెట్టి కొనే అవసరం లేకుండా మనము ఒక షిఫాన్ క్లాత్తో మనము డిజైనర్ కుషన్స్ అనేది చేయొచ్చు. ఓల్డ్ శారీస్ను వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. ఇలాగా మనము చూడండి, మనం కుట్టిన డిజైన్ అనేది మిడిల్లోకి వస్తుంది. మనము ఇలాగా డిజైనర్ కుషన్స్ అనేది ఎన్నైనా చేసుకోవచ్చు. ఓల్డ్ శారీస్ని వేస్ట్గా పడేయకుండా మనం ఈ విధంగా చేసుకోవచ్చు. ఇలాగా మనము మధ్యలోకి మరొక ఫ్లవర్ కానీ ఏదైనా పెట్టేసి మనం టైట్గా కూడా మరి కుట్టచ్చండి. నేను ఇక్కడి వరకు చాలా అనేసి కుట్టాను. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి డిజైనర్ కుషన్స్ అనేది ఇంకా ఎన్నో చూపిస్తాను మన ఛానల్లో. తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.